చిన్న నువ్వు రేపే ఢిల్లీ వెళుతున్నావు వారం తర్వాత ఆ పాతి వేలు నీకు అన్నయ్య పంపిస్తాడు ఇదిగో నీ ప్రయాణ ఖర్చులు ఐదు వందలు అన్నయ్య ఆజ్ఞ అనుకో నా రిక్వెస్ట్ అనుకో ఇస్తున్నాను తీసుకో ఈ డబ్బు యక్ష యక్షప్రశ్నవి వెయ్యొద్దు ఇస్తున్నా తీసుకో అంతేగాని ఎక్కడి నుంచి వచ్చాయి ఎలా వచ్చాయని డీటెయిల్స్ ఎక్కడదా ఈ డబ్బు నీకు అన్నయ్య కూప్ చిక్కు చిక్కు అదే ఈ డబ్బు ఎక్కడదా నీకు అని అడుగుతున్నాను చెప్పరా అలా దబాయిస్తా ఉంటానే నేను దొంగతం చేసినట్టు జోబులు కొట్టేసట్టు అయితే రౌడీ ఏం చేసాం పాయించావా రౌడీని కాను అయితే అప్పు చేసావా అది చేయికి ఇది చేయికి ఇంతలో నేను నీకు ఇంత డబ్బు ఎలా వచ్చిందిరా ఏమిట్రా పెద్దోడా దబాయింపు వాడు ఏం చెప్తే అది నిజం వాడు ఎవరు అనుకుంటున్నావు సాక్షాత్తుని అన్నయ్య ఇప్పుడు వివరాలు ఏమీ అడగద్దు అన్ని తర్వాత వివరంగా చెప్తాను చెప్తాడు వదినా తప్పు ఏం బాబు ఇదిగో వదినా అన్నయ్య కోరిక ప్రకారం నీకు పట్టు చీర బంగారు నగలు బంగారు నగలు బంగారు నగలు అంటే బంగారు లాంటి గిల్ట్ నగలు అయితే రాత్రి మేము మాట్లాడుతున్న మాటలు అన్నయ్య ఇప్పుడు వివరాలు అడగద్దు అన్ని తర్వాత వివరంగా చెప్తాను అన్నానా ఇప్పుడు వివరాలు ఏం అడగద్దు తర్వాత అన్ని వివరంగా చెప్తాను ఆ వివరాలు నేను చెప్పాను ఇంటి దాకా వస్తుందని తెలిసి అక్కడే నరికి పాతేసేవాడిని ఎవరమ్మా నువ్వు సామాన్తో పాటు ఎక్స్క్యూజ్ మీ యా అమరెక్ ని నోక్ ఇంట్లో వచ్చింది కాకుండా నా గది గది వెతుకుతానా నా సీల ఏ గదిలో భద్రంగా ఉంటుందో చూసుకుంటున్నాను నీ సీల మా కోట్ చేజ్లంత్రాస్ వందో రఫ్డియస్తా కొట్టు ఆ కొట్టు ని ఇక్కడ రఫ్ ఆడించుకోవడానికి వచ్చావు కొట్టు ఏయ్ హ్ బామ్మ ఏంటికి పెద్ద దిక్కులా ఉన్నారు వైగా ఆడువల్లగా ఉన్నారు ఈ ఆడదన బాధన అర్థం చేసుకోండి ఈ బంగ్లాదేశ్ లో cardinality సీలానికి భద్రతలేదా కనీసం సీల నువ్వు బొంద ముందు ఈ బొత్తాల బద్ధంగా పెట్టుకో

ఏం జరిగింది అయ్యో వచ్చావా నువ్వబరి ఆవేశం చూసి ఏం అని వచ్చాను ఏం జరిగింది ఇంకా ఆవేశం ఏమిటయ్యా నీ అవసరం పుట్టింది మనవడు ఏం చేశాడో చూడు ఆ అమ్మాయిని ఎవన్నో తీసుకొచ్చాడు ఎలానైనా మన ఇంటా ఉంటా ఉందా శబరి నువ్వు అనుకున్నట్టుగా వాడు అలాంటి వాడు కాదే

నా సీలు రౌడీలు పాలవదా పోనీ భద్రతగా నిల్లు ప్రయత్నిద్దాం అన్నా వేల మీద డిపాజిట్ కట్టాలి సీలవేతనైనా నేను అంత డబ్బు ఎక్కడి నుంచి తీసుకురాను నేను అమ్మాయి విషయంలో ఒక నిర్ణయానికి వచ్చాను నువ్వు నాకు అడ్డు పడ్డావో నా మీద అనుకూలమైన ఇల్లు దొరికే వరకు నువ్వు ఇక్కడే ఉండమ్మా నిజమండి అవునమ్మా నువ్వు ఇక్కడే ఉండు బామ్మ తప్పకుండా చిన్న బాబు గారు బామ్మా నా బాధను అర్థం చేసుకున్నారు నా రూమ్ ఎక్కడా రైటా లెఫ్టా రైటే బాత్రూమ్

నువ్వేనా తొట్టి గ్యాంగ్కి లీడర్ వి తొట్టి గ్యాంగ్ కాదు అనుకుంటే ప్రాణాలు తోడే గ్యాంగ్ ప్రాణాలు తోడే గ్యాంగ్ అందుకే ఆ కార్మిక నాయకుడు ప్రాణాలు తోడేస్తారు అవునా ఏమిటి మర్యాదగా నేరం ఒప్పుకో లేకపోతే మేమేం చేస్తాం మాకే తెలియదు మీకే తెలియదా ఆయనకే తెలియదు ఉంది మర్యాద రాగి నోరు పరేసుకున్నావో చెయ్యి చూడు ఎంత రఫ్ ఉంది రఫ్ పడించేస్తాం ఒకసారి ఆగాలి కార్మిక నాయకుడు చెప్పింది ఏకాంబరం నేను జర్నలిస్ట్ గా పేపర్ లో రాశాను కూడా ఆ విషయం ఊరందరికీ తెలుసు అయినా మీరు యాక్షన్ తీసుకోండి కబుర్లు చెప్తున్నావు కబుర్లు కాదు జనం దగ్గర ఉన్నవి కంకర్రాళ్ళు ఒక కార్మిక నాయకుడు దారుణంగా అర్చి చేయబడితే మీ డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది అని ఈ జనం మిమ్మల్ని నిలదీయడానికి వచ్చారు దోషుల్ని లోపల పెట్టి తగిన విధంగా శిక్షించి అసలు విషయం మీరు వచ్చారు ఎవరండి దోషులు నిరుద్యోగులైన యువకులు మీ పోలీస్ వాళ్ళకి దోషుల్లా కనిపిస్తున్నారా

లోపల రండి దాసరథ్ గారు మీ దగ్గర ఉన్న ఆధారాలతో చట్టాన్ని సహకరించండి రండి